Bangladesh లో దైవదూషణ ఆరోపణలతో ఇరవై ఎనిమిదేళ్ల దీపు చంద్రదాస్ ను Bangladesh లోని అల్లరి ముక్కలు అత్యంత దారుణంగా హత్య చేసి చెట్టుకు వేలాడదీసి తగలబెట్టిన ఘటన తెలిసిందే. తాజాగా రాజ్బరి జిల్లా పంక్షా సబ్ జిల్లాలోని ఇరవై తొమ్మిదేళ్ల అమృత్ మండల్ అలియాస్ సామ్రాట్ ను బుధవారం రాత్రి పదకొండు గంటల సమయంలో హత్య చేసినట్లు సమాచారం. హోసన్డంగా ఓల్డ్ మార్కెట్ లో అతడిపై దాడి జరిగిందని, కొద్దిసేపటికే చనిపోయాడని పోలీసులు తెలిపారు. బంగ్లా పత్రిక డైలీ స్టార్ తో స్థానికులు మాట్లాడుతూ సామ్రాట్ ఓ క్రిమినల్ ముఠాకు నాయకుడని, సామ్రాట్ బహీనీగా పిలుస్తారని తెలిపారు. దోపిడీ సహా ఇతర నేరాల్లో అతడి పాత్ర ఉందని చెప్పారు. గతేడాది షేక్ హసీనా పదవి నుంచి దిగిపోయిన తర్వాత సామ్రాట్ Bangladesh విడిచి వెళ్లిపోయి ఇటీవల తిరిగొచ్చినట్లు తెలిపారు. బుధవారం రాత్రి సుమారు పదకొండు గంటలకు అతడి ముఠాలోని మరికొందరు సభ్యులు షాహిదుల్ ఇస్లాం అనే వ్యక్తి ఇంటికి వెళ్లి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నించినట్లు ఆరోపణలు వచ్చాయి. కుటుంబ సభ్యులు దొంగలు అని అరవడంతో సామ్రాట్ ను పట్టుకున్నారు. అతడిని కొట్టి చంపగా మిగతా వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకున్నారు. పాంగ్షా సర్కిల్ ఏఎస్పీ దేవబ్రత సర్కార్ మాట్లాడుతూ ఈ విషయం తెలిసి పోలీసులు అక్కడికి చేరుకుని సామ్రాట్ ను మూకబారి నుంచి రక్షించి హాస్పిటల్ కు తరలించారని చెప్పారు. అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలిపారు. సామ్రాట్ పై ఓ హత్య సహా కనీసం రెండు మూడు క్రిమినల్ కేసులున్నాయని తెలిపారు. సామ్రాట్ అనుచరుల్లో ఒకరైన మహమ్మద్ సలీం ను అరెస్టు చేశామని, అతడి వద్ద రెండు తుపాకులు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. దీపు చంద్రదాస్ హత్యపై భారత్లో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలోని Bangladesh హై కమిషన్ వద్ద రెండు రోజుల కిందట వీహెచ్పీ సహా హిందూ సంఘాలు చేపట్టిన ఆందోళనలు తీవ్ర ఉద్రిక్తతలకు దారితీశాయి. Bangladesh లో ఇప్పటికే ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో సామ్రాట్ హత్య చోటు చేసుకుంది. గత వారం ఫ్యాక్టరీ కార్మికుడు దీపు చంద్రదాస్ ను మూకుదాడి చేసి చంపిన ఘటన దేశంలో మైనారిటీల భద్రతపై ప్రశ్నలను లేవనెత్తింది. ఢాకాకు సమీపంలో ఉన్న మైమెన్సింగ్ లో ఇరవై ఏడేళ్ల దాస్ పై ఒక సహోద్యోగి మత దూషణ ఆరోపణలు చేయగా ఒక మూక అతడిని కొట్టి చంపింది. ఆ తర్వాత అతని మృతదేహాన్ని ఉరితీసి నిప్పంటించారు. అయితే దాస్ దైవదూషణకు పాల్పడినట్టు ఎలాంటి ఆధారాలు లేవని విచారణలో వెల్లడైంది. Bangladesh లో ఈ హింస దాడుల కారణంగా ఇప్పటి వరకు నూట ఎనభై నాలుగు మంది మృతి చెందారు. డిసెంబర్ పన్నెండున ఇంక్విలాబ్ మంచ్ నాయకుడు షరీఫ్ ఉస్మాన్ హదీ ఢాకాలో కాల్చి చంపబడ్డాడు. సింగపూర్లో చికిత్స పొందుతూ ఆయన మరణించాడు. అదే సాయంత్రం జనసమూహం డైలీ స్టార్, ప్రథమ్ అలు కార్యాలయాలకు నిప్పు పెట్టింది. దీర్ఘకాలంగా కొనసాగుతున్న సాంస్కృతిక సంస్థలు షయనాథ్, ఒడిచి, శిల్పి గోష్ఠి కార్యాలయాలను కూడా తగలబెట్టారు. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు Bangladesh లో నెలకొన్న హింస కారణంగా నూట ఎనభై నాలుగు మంది మరణించారని మానవ హక్కుల సంస్థ నివేదించింది.